నమస్తే అండి అందరికీ. మీకు ఈ సుమతి పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈ రోజటి సుమతి పద్యాలు. కాదు సుమీ దుస్సంగతి పోదు సుమీ కీర్తి కాంత పొందిన పిదపన్ వాదు సుమీ ఎప్పిచ్చుట లేదు సుమీ సతుల వలపులేశము సుమతి. భావం: చెడ్డవారి తోట స్నేహము మంచిది కాదు. కీర్తి వచ్చిన పిదప నశించదు. అప్పు సంగుట తగవులకు మూలము. స్త్రీలకడ ప్రేమ శూన్యము. మరొక పద్యం. కవి కాని వాని వ్రాతయు నవరస భావములు లేని నాతుల వలపున్ దవిలిచెను పందినేయని వివిధాయుధ కౌశలంబు వృధరా సుమతి. భావం: కవి కానట్టి వాడు వ్రాసిన రచయితను, తొమ్మిది రసముల యొక్క స్థితులు తెలియని స్త్రీల యొక్క ప్రేమయును, ముందు పోయేటి పందిని వెంబడించి కొట్టలేని వాని యొక్క ఆయుధ విద్య యందలి నేర్పరితనము వ్యర్థము. మరొక పద్యం. కరణములననుసరింపక విరసంబున తిన్న తిండి వికటించు సుమీ ఇరుసున కందెన బెట్టక పరమేశ్వరు బండి అయిన బారదు సుమతి. భావం: బండి ఇరుసునకు కందెన పెట్టకున్నచో భగవంతుని బండి అయినను త్వరితముగా పరిగెత్తదు. అదే విధముగా లేఖకుడు చెప్పినట్లు విని అతని వెంబడింపక విరోధముతో మెలిగిన వారు సుఖముగా మనజాలరు. ధన్యవాదాలు. మీకు ఈ పద్యాలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.